హాయ్ అండి, welcome back to Niyanshi collections. So ఎవరైతే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సో ఈరోజు మనం వీడియోలో వచ్చేసి మంచి మన ఛానల్లో హిట్ అయిన cotton sarees అనేవి చూద్దామండి. సో చెప్పాను కదా, ఇవి వచ్చేసి కొంచెం మిస్ప్రింట్ sarees అండి. సో ఎక్కువ మిస్ప్రింట్ ఉంటే మాత్రం అవి 350 ఇస్తాము, కొంచెం లైట్గా ఉంటే మాత్రం అవి వచ్చేసి 450. సో మంచి క్వాలిటీ sarees అండి. సో మీకు బయట 800 900 రేంజ్లో ఉన్న sarees జస్ట్ 450 350కి వచ్చేస్తున్నాయి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకు ఏ శారీలో మిస్ప్రింట్ ఉందా లేదా అనేది తెలుస్తుంది, క్లియర్గా ఉంటుంది. సో దాన్ని బట్టి మీరు 350 పెట్టొచ్చా లేకపోతే 450 పెట్టొచ్చా అనేసి మీకు ఒక క్లారిటీ అనేది వస్తుందండి. సో వీడియో మొత్తం కంప్లీట్గా చూడండి. సో నేను sarees అన్నీ ఓపెన్ చేసి చూపిస్తానండి. సో మీరు అంతా అబ్జర్వ్ చేసి తీసుకోండి. సో నేను కట్టుకున్న శారీ వచ్చేసి మంచి పింక్ షేడ్లో ఉందండి. సో మనకి బార్డర్ వచ్చేసి నావీ బ్లూలో ఉంటుంది. సో మనకి ఇలా ఫ్లవర్ డిజైన్ అనేది ఉంటుంది. సో మనకి బ్లౌజ్ ఇంకా పళ్ళు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఉంటాయండి. సో ఇది వచ్చేసి పళ్ళు అండి. సో మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్లో ఉంటుంది. సో నేను కట్టుకున్న శారీ అయితే మిస్ప్రింట్ అయితే లేదండి. సో ఈ శారీ కాస్ట్ వచ్చేసి జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. సో 2 or more 2 తీసుకుంటే నేను కొంచెం లెస్ చేయడానికి తగ్గిస్తానండి, చూస్తానండి. సో 450 sarees. సో మీరు అయితే మెసేజ్ చేయండి, సో మీకు ఏ sarees నచ్చుతాయో సో దాన్ని బట్టి నేను డిసైడ్ అవుతానండి. సో ఓకేనా. సో ఇది వచ్చేసి ఫస్ట్ శారీ. సో కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్లో కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. సో పేమెంట్ మెథడ్ వచ్చేసి ఓన్లీ online పేమెంట్ ఉంటుందండి, సిఓడి ఆప్షన్ అయితే లేదు. సో మిమ్మల్ని ఎలా ట్రస్ట్ చేయాలి అంటే మాకు ఇంతకుముందు ఉన్న వీడియోస్లలో సో మేము పెట్టిన cotton శారీస్కి మంచి రెస్పాన్స్ అనేది ఉందండి. సో ఇది థర్డ్ టైం అండి మేము తెప్పించడం. సో మీరు అర్థం చేసుకోండి, సో cotton sarees అనేవి ఎంత డిమాండ్ ఉన్నాయో. సో ఇప్పుడు వచ్చేది సమ్మర్ కదా, సో ఒక్కసారి చూసేసి సో మీకు కావాల్సింది బుక్ చేసుకోండి. సో ఒక్కొక్క శారీ అయితే ఓపెన్ చేసి చూద్దాం. సో ఇవి వచ్చేసి నేను మీ ముందే ఓపెన్ చేస్తున్నానండి. సో మీరు ఫోల్డింగ్ కూడా చూసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మంచి మెరూన్ షేడ్, మెరూన్ కలర్ అండి. So dark maroon. So మనకి శారీ మొత్తం ఇలా క్రీపర్ డిజైన్ ఉంటుంది. సో ఇది చూసారు కదా, ఇది వచ్చేసి బార్డర్. సో నేను మీ ముందే ఓపెన్ చేస్తున్నాను. సో మనకి ఈ శారీస్లో మిస్ప్రింట్ ఉందా లేదా అని నేను మీతో పాటే చూస్తున్నానండి. ఓకేనా, శారీ మొత్తం ఓపెన్ చేసి చూస్తాను. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. సో ఇది వచ్చేసి పళ్ళు.
సో sarees అయితే చాలా బాగున్నాయి. సో మన ఛానల్లో మంచి రెస్పాన్స్ ఉన్న sarees అండి. సో చాలామంది సో స్టాక్ అయిపోయిన తర్వాత కూడా మెసేజ్ చేస్తున్నారు. సో అందుకని చెప్పి మేము మళ్ళీ మళ్ళీ రీస్టాక్ చేస్తున్నాము. సో కొంతమంది బల్క్ ఆర్డర్స్ గురించి కూడా ఎంక్వైరీస్ వస్తున్నాయండి. సో మేమైతే మీకు మీరు మెసేజ్ చేయండి, నేను తెప్పించడానికి ట్రై చేస్తాను. సో sarees అయితే చాలా బాగున్నాయి, చూస్తున్నారు కదా. ప్రైస్ వచ్చేసి జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఈ శారీ కాస్ట్ వచ్చేసి జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్. చూస్తున్నారు కదా మీరు అయితే ఎక్కడ మిస్ప్రింట్ అనేది లేదు ఈ శారీలో. సో జస్ట్ కాస్ట్ వచ్చేసి జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. సో కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. శారీ అయితే చాలా బాగుంది. సో ఇది వచ్చేసి ఫస్ట్ శారీ అండి. సో మనకి blouse, sari, each and everything ఉంటుంది. సో నేను ఓపెన్ చేస్తున్నప్పుడు తెలుస్తుంది కదా, సో బ్లౌజ్ ఇంకా పళ్ళు అవన్నీ ఉన్నాయా లేదా అని చెప్పేసి. సో కొన్ని కొన్ని శారీస్కి ఎలా అంటే బ్లౌజ్ రావట్లేదు. సో నేను ఆ sarees వచ్చేసి జస్ట్ 350కి ఇచ్చేస్తున్నానండి. సో ఎవరికైనా కావాలి అంటే అలాంటివి కూడా ఉంటాయి మన దాంట్లో. సో ఒకసారి కంప్లీట్గా వీడియో చూడండి. సో మీరు కంప్లీట్గా వీడియో చూడకుండా జస్ట్ మెసేజ్ చేసేస్తే మళ్ళీ ఇలా మిస్ప్రింట్ ఉంది అని చెప్తారు కదా. సో అందుకని చెప్పి నేను కంప్లీట్గా వీడియో చూడమని చెప్తున్నాను. సో ఇది వచ్చేసి సెకండ్ శారీ అండి. సో మంచి navy blue colour. So already మనం ఈ శారీ వచ్చేసి ఇంతకుముందు వీడియోలో పెట్టామండి. సో అదైతే సోల్డ్ అవుట్ అయిపోయింది. సో ఇది వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ శారీ అండి. సో కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా బాగుందండి. సో చూస్తున్నారు కదా. సో ఇందులో అయితే మనకి ఎక్కడ మిస్ప్రింట్ అనేది లేదండి. సో శారీ కాస్ట్ వచ్చేసి 450 అండి, 450 ఫ్రీ షిప్పింగ్ అండి. సో చూస్తున్నారు కదా, ఈ శారీలో మిస్ప్రింట్ అనేది లేదు. సో నేను ఇది వచ్చేసి 450. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. సో ఇది వచ్చేసి పళ్ళు. సో మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది కదా. సో మనకి ఈ శారీలో మిస్ప్రింట్ అయితే లేదండి. సో ఈ శారీ కాస్ట్ వచ్చేసి జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్. సో ఇది వచ్చేసి నెక్స్ట్ శారీ అండి. సో మంచి యాష్ కలర్. సో యాష్ కలర్కి ఆరెంజ్ కలర్ బార్డర్ అండి. చాలా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. సో మంచి మంచి ఇక్కడ డిజైన్లో వచ్చిందండి శారీ. సో నేను శారీ ఓపెన్ చేసిన తర్వాత మీకు కంప్లీట్గా చూసిన తర్వాతనే మీకు ప్రైస్ అనేది చెప్తానండి. సో ఇది వచ్చేసి బ్లౌజ్. సో మనకి ఇది వచ్చేసి పళ్ళు అండి. సో మనకి ఇక్కడ ఎక్కడ మిస్ప్రింట్ అయితే లేదు.
చూస్తున్నారు కదా. సో మీకు ఇలా కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి ఇలా బ్లౌజ్ వస్తే మాత్రం సో చాలా బాగుంటాయండి. సో మీరు నేను ఓపెన్ చేస్తున్న sarees అన్నీ చూడండి, ప్లస్ నేను ఇంతకుముందు పెట్టిన వీడియోస్లో కూడా చూడండి. సో sarees అయితే చాలా బాగుంటాయి. సో మీకు 800 to 900 రేంజ్లో ఉన్న sarees జస్ట్ 450కే వచ్చేస్తున్నాయండి. సో మిస్ప్రింట్ అంటే చూస్తున్నారు కదా, సో ఇలా సో ప్రింట్ అనేది ఈ డిజైన్ అనేది సో ఈక్వల్గా రాకుండా ఇలా మధ్యలో ఒక దగ్గర అంటిందండి. సో దానివల్ల మీకు జస్ట్ 800 to 900 range sarees just వచ్చేసి ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నామండి. సో 2 కానీ మోర్ దెన్ 2 కానీ తీసుకున్న వాళ్ళకి సో మేము ప్రైస్ తగ్గించడానికి ట్రై చేస్తాము. సో మీరు అయితే వాట్సాప్లో మెసేజ్ చేయండి. సో శారీ అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. సో మంచి ash colour with orange border. So sari అయితే చాలా బాగుందండి. సో కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో ఇది వచ్చేసి నెక్స్ట్ శారీ అండి. కొంచెం ఆనియన్ పింక్ ఆ షేడ్లో ఉంది. సో శారీ అయితే చాలా బాగుంది. సో ఇలాంటి డిజైన్ మనం ఇంతకుముందు కూడా పెట్టామండి వీడియోలో. సో అదైతే తొందరగా సేల్ అయిపోయింది. సో ఇది వచ్చేసి మంచి బార్డర్ ఉందండి. సో శారీ అయితే చాలా బాగుంది. సో చెప్పాను కదా, జస్ట్ మిస్ప్రింట్ వల్ల మీకు 450కే వచ్చేస్తున్నాయి. సో మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి. సో sarees అయితే చాలా బాగున్నాయి. అయిపోయింది. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. సో ఈ కలర్కి కలర్ కాంబినేషన్ అనేది బాగుంది. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. సో మనకి హ్యాండ్స్ అనేది ఇలా డిజైన్ అనేది వస్తుంది. సో ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి, యూనిక్గా ఉంది. సో ఇది వచ్చేసి పళ్ళు. సో ఈ శారీలో కూడా చూస్తున్నారు కదా, సో మనకి మిస్ప్రింట్ అనేది ఎక్కడా కనిపించట్లేదండి. సో మీకు ఈ శారీ కూడా కాస్ట్ వచ్చేసి జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. సో కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో చూస్తున్నారు కదా, శారీ అయితే చాలా బాగుంది. సో శారీ కాస్ట్ వచ్చేసి జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఇది వచ్చేసి లాస్ట్ శారీ అండి. సో ప్రైస్ వచ్చేసి అన్ని sarees ప్రైస్ వచ్చేసి జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. 2 or more తీసుకున్న వాళ్ళకి 100 రూపీస్ అనేది లెస్ అవుతుంది. సో దాన్ని బట్టి మీరు బుక్ చేసుకోండి, ఓకేనా. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే వెంటనే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో thank you అండి.